హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to my channel. Friends, ఇప్పుడు అందిన వార్త, మార్చి 1 నుండి మారనున్న కొత్త రూల్స్. ప్రతి నెల రాగానే పలు నిబంధనలు మారుతూ ఉంటాయి. ముఖ్యంగా ఎల్పిజి గ్యాస్ బ్యాంక్ నియమాలు, ఆర్థికపరమైన నియమాలు, వడ్డీ రేట్లు తదితర అంశాలలో నిబంధనలు మారుతూ ఉంటాయి. అలాగే ఇప్పుడు ఫిబ్రవరి నెల ముగియనుంది, మార్చి నెల రానుంది. మార్చి 1 నుంచి పలు అంశాలలో నియమాలు మారనున్నాయి. ఫిబ్రవరి నెల ముగియబోతుంది. మార్చి నెల ప్రారంభం కావడానికి ఒక రోజు మాత్రమే మిగిలి ఉంది. కొత్త నెల ప్రారంభం నుండి చాలా నియమాలు మారుతాయి. అదేవిధంగా మార్చి 1, 2025 నుండి అనేక పెద్ద నియమాలు మారబోతున్నాయి. ఇది మీ జేబును ప్రభావితం చేస్తుంది. అందుకే ఏ మార్పులు జరుగుతున్నాయో, అవి మీకు జీవితాన్ని ఎలా ప్రభావితం చేస్తాయో మనం ఇక్కడ తెలుసుకుందాం. ఫిక్స్డ్ డిపాజిట్లపై మార్పులు. మీరు కూడా కష్టపడి సంపాదించిన డబ్బును సురక్షితంగా ఉంచుకోవడానికి ఫిక్స్డ్ డిపాజిట్లో పెట్టుబడి పెట్టేవారిలో ఒకరైతే ఈ వార్త మీకు చాలా ముఖ్యమైనది. మార్చి 2020 నుండి బ్యాంక్ ఎఫ్డి నియమాలలో కొన్ని ప్రధాన మార్పులు జరుగుతున్నాయి. ఈ కొత్త నియమాలు మీ రాబడిని ప్రభావితం చేయడమే కాకుండా మీ పన్ను ఉపసంహరణ పద్ధతులను కూడా ప్రభావితం చేస్తాయి. మీరు భవిష్యత్తులో ఎఫ్డి చేయాలని ఆలోచిస్తుంటే ఈ మార్పులు మీకు ప్రయోజనకరంగా ఉంటుంది. ఎఫ్డీపై వడ్డీ రేట్లలో మార్పు. మార్చి 2025 నుండి బ్యాంకులు ఎఫ్డీపై వడ్డీ రేటుల్లో కొన్ని మార్పులు చేశాయి. వడ్డీ రేట్లు పెరగవచ్చు లేదా తగ్గవచ్చు. ఇప్పుడు బ్యాంకులు వాటి ద్రవ్యత, ఆర్థిక అవసరాలకు అనుగుణంగా వడ్డీ రేట్లలో మార్పులు చేయవచ్చు. చిన్న పెట్టుబడిదారులపై, ముఖ్యంగా 5 సంవత్సరాలు లేదా అంతకంటే తక్కువ కాలం ఎఫ్డీలు చేసిన వారిపై కొత్త రేట్లు ప్రభావం చూపవచ్చు. చిన్న పెట్టుబడిదారులపై ప్రభావం ఉండవచ్చు. 5 సంవత్సరాలు లేదా అంతకంటే తక్కువ కాలం ఎఫ్డీలు చేసిన వారిపై కొత్త రేట్లు ప్రభావం చూపవచ్చు. ఎల్పిజి ధర. చమురు కంపెనీలు ప్రతి నెల మొదటి తేదీన ఎల్పిజి ధరలను సమీక్షిస్తాయి. అటువంటి పరిస్థితుల్లో మార్చి 1, 2025 తెల్లవారుజామున సిలిండర్ ధరల్లో మార్పును మీరు చూడవచ్చు. సవరించిన ధరలు ఉదయం 6 గంటలకు విడుదలయ్యే అవకాశం ఉంది. మ్యూచువల్ ఫండ్స్ అండ్ ఫోలియోలు డీమ్యాట్ ఖాతాలను నామినేషన్ ప్రక్రియను మెరుగుపరచడానికి Securities and Exchange Board of India కొత్త మార్గదర్శకాలను అమలు చేసింది. మార్చి 1, 2025 నుండి అమల్లోకి వచ్చే కొత్త సవరించిన నియమాలు ముఖ్యంగా పెట్టుబడిదారుల అనారోగ్యం లేదా మరణం సంభవించినప్పుడు ఆస్తులను బదిలీ చేసే ప్రక్రియను సులభతరం చేయడానికి రూపొందించాయి. Thank you for watching this video.